మేమంతా పని చేస్తాం.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి మంచి సైజులో ఉన్న కదా కాడి కనిపిస్తున్నాయి మనకు. దేశీయ సీమ కాట్ అని చెప్పుకోవచ్చు. ఏం చెప్పినా కాడి రేటు?
1.80.
1.80, 1,80,000, 1,80,000కి చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. మంచి సైజుల కాడని చెప్పుకోవచ్చు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయనా? అన్ని కలిపినా. భరోసా బాగున్నాయి సేద్యానికి?
గ్యారంటీ.
అన్ని రకాల పండ్లకి?
రెండు పక్కల పోతాయి.
రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది ప్యాపిలి.
ప్యాపిలి వాసెస్లు, నంద్యాల డిస్టిక్. రైతులనే వ్యాపారమా?
రైతులు.
రైతులు. ఈ వారం సంతకే మరి ఇవి పెద్ద సైజు గల కాడని చెప్పుకోవచ్చు. హెవీ బిగ్ సైజులో. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి.
నాలుగేళ్ళు సాగులు ఉంటాయి, నాలుగేళ్ళు సాగులు.
అన్నా, మీ పేరు, నెంబర్ చెప్పండి. 6304.
61.
64.
61.
సారీ ఫ్రెండ్స్, మరి 61.
59.
59.
66.
లాస్ట్ 66. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరుగాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. మంచి సైజులో ఉన్న కాడ అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. రేట్ ఏం ఫిక్స్ బేరం మాట్లాడుకోవచ్చు. రైట్.